ధ్యాన దివ్య జీవితం కార్యక్రమానికి స్వాగతం. పిఎంసి ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నా పేరు సబ్బిల్ల విజయ భాస్కర్ రెడ్డి, కావలి, నెల్లూరు జిల్లా. నేను రెండు వేల ఏడవ సంవత్సరంలో ఈ ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి రావడానికి కారణం, నేను చాలా అనారోగ్యంతో బాధపడేవాడిని. ఎడమ కాలు, ఎడమ చెయ్య పెయిన్ రావడం, అట్లాగే నా హార్ట్ బీటు రెండు వందలు ఉండేది, కొట్టుకునేది. అట్లాగే నైట్ అంతా హార్ట్లో పెయిన్ వస్తూ ఉండేది. ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎంతమంది డాక్టర్స్ని కలిసినా, ఎన్ని టెస్టులు చేసినా ఇలాగ ఈ పెయిన్ ఎందుకు వస్తుంది, హార్ట్ బీట్ రెండు వందలు రెండు వందలు ఎందుకు కొట్టుకుంటుంది, ఈ ఎడమ కాలు ఎడమ చెయ్యి పెయిన్ ఎందుకు వస్తుంది అనేది తెలిసేది కాదు. ఎన్నో ట్యాబ్లెట్లు వాడాను, అయినా కానీ ఉపశమనం లేదు, తగ్గలేదు. చివరికి మాది సొంతూరు తూర్పుగోదావరి జిల్లా మాచవరం అనే గ్రామం, అక్కడే పుట్టి పెరిగాను. మా ఊర్లో ఒక పిరమిడ్ ఉంది. అందరూ ఆ పిరమిడ్కి వెళ్ళి ధ్యానం చేసుకునేవాళ్ళు. ఒకసారి మా అమ్మగారు, మన ఊర్లో ఇలాగ పిరమిడ్ ఉంది, ఆ పిరమిడ్లో ధ్యానం చేసుకుంటే ఎలాంటి అనారోగ్య సమస్య అయినా తగ్గుద్దట, నీకు నువ్వు కూడా వెళ్ళి ధ్యానం చేసుకోమని చెప్పారు నన్ను. నేను రెండు వేల ఆరు ఏప్రిల్ ఇరవయో తేదీన పిరమిడ్కి వెళ్ళడం, ఇంకా ఇదే చివరి ఛాన్స్, బతకడమా మరణమా అనే ఒక ఉద్దేశంతో నేను రోజుకి ఒక ఐదారు గంటలు ధ్యానం చేసేవాడిని. ఒక నెల రోజుల పాటు రోజుకి ఐదారు గంటలు ధ్యానం చేసి పిరమిడ్లోనే ఎక్కువ ఉండేవాడిని. అప్పటికి నేను పత్రిజీ గారిని చూడలేదు, పిరమిడ్ మాస్టర్లు కూడా ఎవరు పరిచయం లేదు. నేను ధ్యానం పిరమిడ్కి వెళ్ళడం, ధ్యానం చేసుకోవడం, అట్లా రోజు ఐదారు గంటలు ధ్యానంలో ఉండేవాడిని. ఒక నెల రోజుల తర్వాత నాలో మార్పు నాకే తెలిసింది. ఎడమ కాలు ఎడమ చెయ్యి పెయిన్ తగ్గడం, హార్ట్ బీట్ నార్మల్గా కొట్టుకోవడం, హార్ట్ పెయిన్ తగ్గిపోవడం. నేను అప్పటి వరకు ఎంతో అన్ఈజీగా నీరసంగా ఉండేవాడిని, యాక్టివ్గా ఉత్సాహంగా ఉండడం. అప్పుడు నెల రోజుల తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు మళ్ళీ బీపీ అన్నీ టెస్ట్ చేసి నువ్వేం చేసావని అడిగారు. నేను ఇలా ధ్యానం చేశాను అని చెప్పాను. అయితే నీకు ఇంకా మెడిసిన్ అవసరం లేదు, ఇంకా లైఫ్ లాంగ్ ఇలా మెడిటేషన్ చేసుకోమని చెప్పారు. ఇంకప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవు, సంపూర్ణ ఆరోగ్యంగా జీవిస్తున్నాను. అలా నేను ఎక్కువ ప్రచారం, ఎక్కడ కార్యక్రమాలు ఉన్నా వెళ్ళి హాజరవడం, నా వంతు సేవ చేయడం అలా చేసేవాడిని. అలాగా డిగ్రీ కంప్లీట్ అయ్యాక ఇంకా ఎక్కువ ధ్యాన ప్రచారం చేయాలి అందరికీ ధ్యానాన్ని అందియాలి అనే ఉద్దేశంతో ఇంకా హయ్యర్ స్టడీస్ ఏమి చదవకుండా సొంతంగా వ్యాపారం చేయాలి, మనం వ్యాపారం చేసుకుంటూ ఇంకా ఎక్కువ ధ్యా ఈ ధ్యానాన్ని అందరికీ అందించవచ్చు అనే ఉద్దేశంతో నేను వ్యాపారరీత్యా రెండు వేల పద్నాలుగులో అక్టోబర్లో మరి నెల్లూరు జిల్లా కావలికి రావడం జరిగింది. అట్లా కావలికి వచ్చినప్పుడు వ్యాపారం స్టార్ట్ చేయడం, ఆ వ్యాపారంలో నష్టాలు రావడం, మళ్ళీ ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవడం. అయినా నేను ధ్యానం మానలేదు, ధ్యానం చేస్తూనే ఉన్నాను. ఒకరోజు ధ్యానంలో పత్రి సార్ కనపడి, నువ్వు కావలిలో కూడా ధ్యానం ప్రచారం చేయాలి అని చెప్పారు. అయితే కావలిలో నాకు పిరమిడ్ మాస్టర్లు ఎవరో తెలియదు, ఇక్కడ ఎలా ప్రచారం చేయాలి అనుకుంటూ ఉండేవాడిని. అయితే రెండు వేల పదిహేడవ సంవత్సరంలో నెల్లూరులో ఐఎఫ్ఎస్ఎస్ అని రెండు రోజుల ప్రోగ్రాం జరిగింది. ఆ ప్రోగ్రాం గురించి నేను నెల్లూరు వెళ్ళినప్పుడు తెలుసుకోవడం, ఆ ప్రోగ్రాంకి హాజరవడం, అక్కడ నెల్లూరు పిరమిడ్ మాస్టర్ని కలుసుకోవడం, వాళ్ళ ద్వారా కావలి పిరమిడ్ మాస్టర్ని కలుసుకోవడం, వాళ్ళతో కలిసి కావలిలో కూడా ఒక కమ్యూనిటీ హాల్లో క్లాసులు ఏర్పాటు చేసేవాళ్ళం. ప్రతి ఆదివారం క్లాసులు ఏర్పాటు చేసేవాళ్ళం. క్లాసులు ఉంటున్నాయి, సాధన లేదు అనే ఉద్దేశంతో సాధన కూడా ఉండాలి అని నేను ఒక తపనతో ఉన్నప్పుడు ఒక ఇల్లు అద్దెకు తీసుకోవడం, అక్కడ ఒక కేర్ సెంటర్ ప్రారంభించాలి అని ఒక ఇల్లుని అద్దెకు తీసుకున్నాను. అప్పుడు నేనే కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా, ఎలా నేను మరి ఇల్లు అద్దె ఇల్లు కట్టగలమా, ఈ ధ్యాన ప్రచారం చేయగలమా అనే డైలమాలో ఉండేవాడిని. ఒకరోజు ధ్యానంలో నాకు ఇన్నర్ వాయిస్ వినబడింది, నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో చెయ్యి, నీకు ప్రకృతి సహకరిస్తుంది అని. అప్పుడు ధైర్యంగా ఇల్లుని అద్దెకు తీసుకొని మరి దాన్ని కేర్ సెంటర్గా స్టార్ట్ చేయాలనుకున్నాను. ఆ సెంటర్కి ఏం పేరు పెట్టాలని ధ్యానంలో కూర్చున్నప్పుడు ఒక స్త్రీ, ఒక ఆమె నా చేతిలో పిరమిడ్ పెట్టింది. ఆ స్త్రీ ఎవరు అని చూసేసరికి ఒక కోతిలాగా మారిపోయింది. అప్పుడు శ్రీ మారుతి పిరమిడ్ ధ్యాన కేంద్రం అని వచ్చింది, పేరు అనబడింది. అప్పుడు అట్లాగే మరి రెండు వేల పద్దెనిమిదిలో మే ఇరవయో తేదీన శ్రీ మారుతి పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని కావలి పట్టణంలో ప్రారంభించడం, మరి ప్రతి ఆదివారం క్లాసులు, శాకాహార ర్యాలీలు, అంత కావలిలో స్కూల్స్కి కాలేజీలకి వెళ్ళి ధ్యానం చెప్పడం, పార్కుల్లో అందరికీ పాంప్లెట్లు పంచడం, హాస్పిటల్స్లో పాంప్లెట్లు పంచడం అట్లా చేస్తూ ఉండేవాళ్ళం. అట్లా ప్రచారం చేస్తూ నలభై వారాల పాటు నలభై ఇళ్లల్లో ఇంటింటా ధ్యానాలు ఇట్లా చేస్తున్నప్పుడు మరి ఎంతోమంది శ్రీ మారుతి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యానం చేసుకుని మరి ఆరోగ్యాన్ని పొంది, అలాగే ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు ఆర్థిక సమస్యల నుంచి బయటపడి మానసిక ప్రశాంతతతో ఆనందంగా జీవించడం, మరి వాళ్ళ ఇళ్ళ మీద పిరమిడ్లు నిర్మించుకుని ఈరోజు కావలి ధ్యానమయం అవ్వాలనే ఉద్దేశంతో కావలిలో ఒక ఎనిమిది సెంటర్లు ఉన్నాయి. అట్లాగా ప్రతి ఏరియాలో పిరమిడ్ సెంటర్ ఉంది. ప్రతి పిరమిడ్ సెంటర్లో ప్రతి ఆదివారం క్లాసులు జరుగుతాయి. అట్లా జరుగుతూ ఉంది. ఇంకా నలభై రోజుల పాటు, నలభై వారాల పాటు నలభై ఇళ్లల్లో ఇంటింటా ధ్యానాలు నిర్వహించినప్పుడు చివరి ఇంటింటా ధ్యాన కార్యక్రమం జరుగుతున్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు మీరు కూడా పిరమిడ్ నిర్మించుకోవచ్చు కదా, అద్దె భవనంలో ఉంటున్నారు అని చెప్పడం, అడగడం, పిరమిడ్ నిర్మించాలని ఉంది కానీ స్థలం లేదు అని చెప్పడం. అయితే మేము ఇల్లు నిర్మించుకోవాలనుకున్న స్థలం ఉంది, ఆ స్థలం మీకు ఇస్తాము, మీరు అక్కడే పిరమిడ్ నిర్మించుకోండి అని చెప్పారు. సంగటి మస్తానమ్మ మాల్యాద్రి దంపతులు. మరి అట్లాగే ఆ స్థలాన్ని వెళ్ళి చూడడం, చాలా దూరంగా ఉంది, ఎలా కట్టాలి అనుకుంటున్నప్పుడు మరి మహావతార్ బాబాజీ ద్వారా సందేశం తీసుకోవడం జరిగింది. ఆయన ధ్యానంలో కనపడి ఆ ప్రదేశంలోనే పిరమిడ్ కట్టండి, ఎందుకంటే ప్రతి సంవత్సరం నవంబర్ ముప్పై తేదీన బాబాజీ బర్త్డే సెలబ్రేషన్ చేస్తాము. రెండు వేల ఇరవై రెండులో కూడా ఆయన సెలబ్రేషన్ చేద్దామని అనుకుంటున్నప్పుడు ఎక్కడైనా కళ్యాణ మండపం తీసుకుని భారీగా శాకాహార ర్యాలీ ఏర్పాటు చేసి ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేద్దాం అనుకున్నప్పుడు బాబాజీ ధ్యానంలో కనపడి ఎక్కడైతే స్థలం ఇచ్చారో అక్కడే బాబాజీ ఈ బర్త్డే సెలబ్రేషన్ చేయాలి, అక్కడే ఆ రోజే పిరమిడ్కి శంకుస్థాపన చేయాలి అని చెప్పారు. ఆయన చెప్పినట్లే మరి ఆ రోజే బాబాజీ బర్త్డే సెలబ్రేషన్స్ ఆ రోజే శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపన చేసిన ఒక మూడు నెలలు మేము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయలేదు. అది ఎట్లా చేయాలి, ప్లాన్ లేదు, అలాగే డబ్బులు లేవు అని ఆలోచిస్తూ ఉన్నాను. మార్చి నెలలో బాబాజీ ధ్యానంలో కనబడి ఎట్లాగైనా అక్కడ పిరమిడ్ నిర్మించాలి, దాని పేరు కూడా బాబాజీయే చెప్పారు, బాబాజీ ధ్యానాశ్రమం అని. ఆయన చెప్పినట్లు మేము స్టార్ట్ చేయడం, తొమ్మిది నెలల్లో ముప్పై లక్షల రూపాయల వ్యయంతో బాబాజీ ధ్యానాశ్రమాన్ని నిర్మించడం జరిగింది. నవంబర్ ముప్పయో తేదీ బాబాజీ ధ్యానాశ్రమాన్ని ప్రారంభం చేయడం జరిగింది. భిక్షమయ్య గురూజీ గారు, ముంబై చెన్నా శ్యామలాదేవి మేడం, అలాగే నెల్లూరు జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు శ్రీనివాస్ గారు, కోఆర్డినేటర్ జేజి నారాయణ గారు, ఇంకా ఎంతోమంది ప్రముఖులు చేతుల మీదుగా బాబాజీ ధ్యానాశ్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ టైంలో వర్షాలు పడతాయి నెల్లూరు జిల్లాలో. ఆ టైంలో వర్షాలు పడ్డా నీకేమి ఇబ్బంది లేదు అని బాబాజీ నెల రోజుల ముందరే నీ కార్యక్రమం వర్షాలు పడినా కార్యక్రమం ఆగదు, అద్భుతంగా జరుగుద్ది అని చెప్పారు. అట్లాగే రెండు రోజుల నుంచి వర్షాలు ఉన్నా మరి మేము ఏదైతే ఓపెనింగ్ నవంబర్ ముప్పై తేదీన ఆ రోజు వర్షం లేకుండా చుట్టుపక్కల నెల్లూరు, గూడూరు, ఒంగోలు చుట్టుపక్కల అన్ని ప్రదేశాల్లో వర్షాలు పడతా ఉన్నా కానీ కావలిలో వర్షం లేకుండా మరి మేము ప్రోగ్రామ్ చేస్తున్నంతసేపు వర్షం లేకుండా చాలా అద్భుతంగా జరిగింది. అట్లాగా బాబాజీ ధ్యానాశ్రమాన్ని నిర్మించుకుని మరి అక్కడ ఎంతోమందికి మేము ఇప్పుడు ధ్యానం ప్రతి నెల పౌర్ణమి రోజున ఇరవై నాలుగు గంటల అఖండ ధ్యానం, ఆదివారం క్లాసులు నిర్వహిస్తూ అందరికీ ధ్యానాన్ని అందిస్తున్నాము. మరి బాబాజీ ఎందుకు మాకు అంత అనుసంధానం అయ్యాము అంటే, నేను రెండు వేల ఏడులో ధ్యానం చేయడం స్టార్ట్ చేశాను. రెండు వేల తొమ్మిదిలో నేను బాబాజీ గారితో అనుసంధానం అయ్యాను. తెల్లవారుజామున ఐదు గంటలకి ధ్యానం చేస్తున్నప్పుడు నాకు నేను ధ్యానంలో కనిపిస్తూ ఉన్నాను. చుట్టూరు వాటర్ నీళ్ళు ఉన్నాయి. ఉన్నట్టుండి నీటిలో పడిపోయాను. పడిపోయినప్పుడు మహావతార్ బాబాజీ వచ్చి ఆయన బటన్ వేలు నన్ను నుదుటి మీద పెట్టారు. అప్పుడు నీటిలోంచి బయటకు రావడం జరిగింది. అప్పుడు మహావతార్ బాబాజీ నా పూర్ణాత్మ అని నేను తెలుసుకున్నాను. అప్పటి నుంచి ఆయన ధ్యానంలో కళల్లో కనిపించడం జరుగుతూ ఉంది. అట్లాగా బాబాజీ నా పూర్ణాత్మ అన్నమాట. అలాగే పత్రిజీ గారితో ఎన్నో అనుభవాలు ఉన్నాయి. పత్రిజీ గారిని చాలాసార్లు కలిశాను. పత్రిజీ గారితో మారేడుమిల్లి ట్రెక్కింగ్కి వెళ్ళడం, అలాగే పత్రిజీ గారు కావలిలో శ్రీ మారుతి పిరమిడ్ ధ్యాన కేంద్రం ఏర్పాటు చేశాక మూడు నాలుగు సార్లు వచ్చి విజిట్ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో నేను పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా ఎమ్మెల్యేగా నామినేషన్ వేసినప్పుడు పత్రిజీ గారు వచ్చి నా చేత నామినేషన్ వేయడం జరిగింది. పత్రిజీ గారు ఎప్పుడు కావలికి వచ్చినప్పుడల్లా పెద్ద పిరమిడ్ కట్టాలి భాస్కర్ రెడ్డి అంటూ ఉండేవాళ్ళు. అలాగే మరి ఆయన ఏదైతే పెద్ద పిరమిడ్ కట్టాలి అనే లక్ష్యం ఉందో మరి ఆ లక్ష్యాన్ని మేము మరి బాబాజీ ధ్యానాశ్రమం ద్వారా మరి పెద్ద పిరమిడ్ నిర్మించుకోవడం జరిగింది. అలాగా రెండు వేల బాబాజీ గారు రెండు వేల తొమ్మిదిలో బాబాజీ గారితో అనుసంధానం అవడం, ఆయన పూర్ణాత్మని తెలుసుకోవడం, మరి కరోనా టైంలో జూమ్ ద్వారా, అంటే ఫిజికల్గా మనకి సెంటర్స్లో క్లాసులు జరిగేవి కాదు, జూమ్ ద్వారా ఒక జూమ్ని తీసుకుని ఆ జూమ్ ద్వారా ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి నాలుగు సెషన్లు ధ్యానం నేర్పించడం, అట్లాగే పుస్తక స్వాధ్యాయం, సీనియర్ పిరమిడ్ మాస్టర్ల ద్వారా క్లాసులు చేస్తూ ఉన్నాము. ఇప్పుడు కూడా ఆ జూమ్ సెషన్ కంటిన్యూ అవుతూ ఉంది. ఇంకా బాబాజీ రెండు వేల తొమ్మిదిలో బాబాజీ నా పూర్ణాత్మను తెలుసుకున్నాను. కానీ బాబాజీతో అంత ఎక్కువగా నేను అనుసంధానం అవ్వలేకపోయాను. అయితే రెండు వేల పంతొమ్మిదిలో నేను పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాకి నామినేషన్ వేసినప్పుడు అదొక విచిత్రంగా జరిగింది. నన్ను మా నెల్లూరు జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు కానీ మాస్టర్లు కావలి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అభ్యర్థిగా నామినేషన్ వేయమన్నారు. నేను ఇక్కడ నాన్ లోకలు, నేను నామినేషను వేయను అని చెప్పాను. వేయను అని చెప్పాక ఆ రోజు నైట్ ధ్యానంలో కూర్చున్నప్పుడు ధ్యానంలో నన్ను ఒక బర్రె వెంబడిస్తూ ఉంది చంపేయడానికి. చుట్టూరు ఫెన్సింగ్ ఉంది, ఎటన్నా పారిపోదామన్నా కానీ చుట్టూరు ఫెన్సింగ్ ఉంది. అప్పుడు నన్ను ఎందుకు నువ్వు చంపేస్తున్నావు అని అడిగినప్పుడు, నువ్వు పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా పీపీఐకి సపోర్ట్ చెయ్యి, నేను నిన్ను వదిలేస్తాను అంది. పీపీఐ అంటే పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా, అట్లాగని చెప్పాను. తర్వాత నేను నామినేషన్ వేయడం, పత్రి సారే స్వయంగా కావలికి వచ్చి నా చేత నామినేషన్ వేపించడం అట్లా అయ్యింది. అసలు ఈ మెసేజ్ ఎక్కడి నుంచి వచ్చింది అని నేను ధ్యానంలో కూర్చో కూర్చుని వేసుకున్నప్పుడు, ఇది ఈ సందేశం నీకు ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్ నుంచి వచ్చింది అని ధ్యానంలో నాకు సమాధానం వచ్చింది. అయితే నేను ఇంకా ధ్యానం ఇంకా ఎక్కువ ప్రచారం చేయాలి, ఇంకా ఎంతోమందికి సహాయం చేయాలి, వాళ్ళ యొక్క సమస్యలన్నిటికీ పరిష్కరించే పరిష్కారం లభించే విధంగా వాళ్ళందరికీ సహాయం చేయాలి ధ్యానం ద్వారా అని నేనేం చేయాలి అని అన్నప్పుడు వాళ్ళు ఒక సంవత్సరం పాటు ఒక రోజుకు ఒక పూట మాత్రమే తిని, డే టైం అంతా ఏమి తినకుండా ఈవినింగ్ సిక్స్ తర్వాత మాత్రం ఒక పూట మాత్రమే తిని ఉండు అన్నారు. అప్పుడు నాకు ఒక సంవత్సరం అలా ఉండగలమా అని ఒక డైలమాలో ఉన్నప్పుడు బాబాజీ సార్ ధ్యానంలో కనపడి, వాళ్ళు ఊరకనే చెప్పరు, వాళ్ళు చెప్పింది చేస్తే మనం ఏదైనా సాధించగలం అని చెప్పారు. అప్పుడు నేను ధైర్యం తెచ్చుకుని ఒక సంవత్సరం పాటు రెండు వేల పంతొమ్మిది రంజాన్ నుంచి రెండు వేల ఇరవై రంజాన్ వరకు రోజు ఒక డే టైం అంతా ఏం తినకుండా ఈవినింగ్ సిక్స్ తర్వాత మాత్రమే భోజనం చేసి అట్లా ఉన్నాను. లాస్ట్ రోజున ఇరవై నాలుగు గంటలు అఖండ ధ్యానం చేద్దామని ధ్యానంలో కూర్చున్నాను. ఇరవై నాలుగు గంటలు అఖండ ధ్యానం చేద్దామని కూర్చున్నప్పుడు మహావతార్ బాబాజీ కనపడి ఇరవై నాలుగు గంటలు అఖండ ధ్యానం చేయాలంటే ఏదో ఒక సంకల్పం ఉండాలి అన్నారు. అప్పుడు నాకు ఏమో సంకల్పం తెలియదు, మీరే చెప్పండి అన్నప్పుడు నీకు ఇలా పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ చేయడం నేర్పిస్తాము, అది చెయ్యాలి, అది నేర్చుకోవాలి అని సంకల్పించుకో అన్నారు. అట్లాగే నేను సంకల్పించుకుని ధ్యానంలో కూర్చున్నాను. ఇరవై నాలుగు గంటల తర్వాత ధ్యానంలోంచి బయటకు వచ్చిన తర్వాత ఇదంతా నిజమా కాదా, పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ నేర్చుకోవడం ఏంటి అని మారుతి పిరమిడ్ ధ్యాన కేంద్రానికి వచ్చిన వాళ్ళకి పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ చేయడం, వాళ్ళు గతజన్మలోకి వెళ్ళడం, వాళ్ళ కర్మలు తెలుసుకోవడం, రిలీజ్ చేయడం చేసే వాళ్ళు వాళ్ళకున్న ఆ సమస్యను తొలగించుకునే వాళ్ళు. మళ్ళీ బాబాజీ ధ్యానంలో కనపడి ఒక తొమ్మిది రోజులు మౌనంలో ఉండమన్నారు. అట్లాగే నేను తొమ్మిది రోజులు మౌనంలో ఉన్నప్పుడు ఒక ఐదో రోజున బాబాజీ కనపడి ఈ పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అనేది అందరికీ ఉచితంగా చేయాలి, దీని మీద బుక్స్ రావాలి, ఒక ఛానల్, యూట్యూబ్ ఛానల్ అట్లాగా ఇది అందరికీ తెలియచేయాలి ఈ జ్ఞానాన్ని అని చెప్పారు. అట్లాగే ఒక ఛానల్ ప్రారంభించడం, అలాగే బాబాజీ ఫౌండేషన్ అనేది ఏర్పాటు చేయడం, మరి అలాగే ఇప్పటికి కొన్ని వందల మందికి పాస్ట్ లైఫ్ రిగ్రెషన్లు ఉచితంగానే చేయడం జరిగింది అన్నమాట. అట్లా ఈరోజు మరి ఎంతోమందికి ఈ ధ్యానం ద్వారా, పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ ద్వారా వాళ్ళ కర్మల్ని తొలగించుకునేలా సహాయం చేస్తూ మరి బాబాజీ ధ్యానాశ్రమాన్ని మేము నిర్మించాము. నా లక్ష్యాన్ని కూడా బాబాజీ ద్వారా తెలుసుకున్నాను. బాబాజీ ధ్యానంలో నా లక్ష్యం ఏంటని నేను క్వశ్చన్ వేసుకున్నప్పుడు బాబాజీ నువ్వు ఈ శరీరాన్ని బూడిద కాదు విభూతి చేయాలి, అదే నీ లక్ష్యం అని చెప్పారు. ఆ లక్ష్యం వైపే ఈ ధ్యానం ద్వారానే నువ్వు విభూతి చేయాలి అని చెప్పారు. అట్లాగే ధ్యానం అందరికీ తెలియచేయడం, పాస్ట్ లైఫ్లు చేయడం ద్వారానే నేను ఇదే లక్ష్యంగా జీవిస్తున్నాను. ఎంతో సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా జీవిస్తున్నాను. నా కుటుంబం, నా భార్య, ఒకే ఒక కూతురు, మేము కుటుంబం అంతా కూడా నా భార్య మ్యారేజ్ అయిన కాడి నుంచి శాకాహారిగానే ఉంది. మా అమ్మాయి పుట్టినప్పటి నుంచి అసలు తనకి నాన్ వెజ్ అంటే తెలీదు, పుట్టుకతోనే శాకాహారి అనమాట. ఇట్లా మేము ఇప్పుడు ఎంతో ఆనందంగా జీవిస్తున్నాము, అందరికీ ఈ ధ్యానాన్ని అందిస్తున్నాము. ఇట్లా ఈరోజు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, మహావతార్ బాబాజీ గార్ల ఆ మార్గంలో నడుస్తూ ఎంతోమందికి ధ్యానాన్ని అందిస్తూ సంపూర్ణ ఆరోగ్యంగా జీవిస్తూ ఇంకా ఎంతోమందికి మరి మార్గదర్శకంగా ఉండాలి అనేది కోరిక. ధ్యాన దివ్య జీవితం కార్యక్రమం ద్వారా మీ అందరికీ నా అనుభవాలు పంచుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మరొకసారి పిఎంసి ప్రేక్షకులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.